Rajannasiricilla జిల్లా vemulawada భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన 138వ మేడే వేడుకలలో ఏఐటియుసి జిల్లా కార్యదర్శి కడారి రాములు పాల్గొని కార్మిక జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం కార్మికుల సమస్యలను పట్టించుకోలేదని, కొత్తగా ఎన్నికైన కాంగ్రెస్ ప్రభుత్వం కార్మిక సమస్యలను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు గాజుల పోచెట్టి, బీడీ కార్మిక సంఘం నాయకురాలు కేవి అనసూర్య, ఎల్లా దేవరాజ్, కూరగాయల మల్లేశం, పెంట మల్లేశం, vemulawada రూరల్ మండల కార్యదర్శి శీలం నర్సయ్య, కుమ్మరి శ్రీను, కొమరయ్య, కోరెపు శ్రీను, క్రాంతి, భవన నిర్మాణ కార్మికులు పాల్గొన్నారు.
138 సంవత్సరాలు గడిచినప్పటికీ కార్మికుల యొక్క సమస్యలు అనేది ఇప్పటి వరకు మారిన పాపాన పోలేదు. ప్రధానంగా చూసుకుంటే ఈ 138 సంవత్సరాల క్రితం ఇవాళ చికాగో నగరంలో అమరులై ఈ రక్తం ఏర్లై పారుతూ ఉంటే ఆ రక్తంలో ఆ ఒక్క గుడ్డను ముంచి ఎర్ర జెండాగా రూపొందించి ఎగిరేసుకోవడం జరిగింది. కార్మికుల శ్రమికుల ఒక శ్రమకు తగ్గ ఫలితం కావాలన్న పోరాటంలో ఎంతో మంది కార్మికులు అమరులై ఆ ఒక్క జెండాను ఆవిష్కరించుకోవడం జరిగింది. ప్రధానంగా ఆ జెండా పూర్తే ఇలా మేడే కార్యక్రమం రూపొందించుకోవడం జరుగుతూ ఉంది. ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా ఇలా మేము అడుగుతా ఉన్నాం కేంద్ర బీజేపీ ప్రభుత్వం మోడీ గారిని, అయ్యా మీరు వచ్చిన 10 సంవత్సరాల పరిపాలన కాలంలో అప్పుడు బ్రిటిష్ సామ్రాజ్యంలో కొట్లాడి సాధించుకున్న 44 చట్టాలను కాలరాత రాసి ఆ చట్టాలను ఎత్తివేసినటువంటి మోడీ గారు ఇలా మేము అడుగుతా ఉన్నాం, ఇలా కార్మిక సంస్థలను పెట్టుబడిదారు వ్యవస్థకు మద్దతుగా పెట్టి కార్మికుల యొక్క పొట్టలు కొట్టిన విధానం ఈ 10 సంవత్సరాల పరిపాలన కాలంలో. అదేవిధంగా నల్లధనం రద్దు చేసి ఇలా కార్మికులకు నిరుపేద కుటుంబాలకు ఇంటికి 15 లక్షలు వేస్తామని ప్రపంచ నల్లధనాన్ని వెనకకు తీసుకొస్తున్నామన్న మోడీ ఇలా బ్యాంకుల ముంగట చెప్పులు ముంగట పెట్టుకొని బ్యాంకుల ముంగట కరోనా టైంలో నిలబడ్డటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈ యొక్క ఎలక్షన్ల టైంలో మేము ఒకటే చెప్తా ఉన్నాం, నిత్యావసర సరుకుల ధరలు పెంచి, గ్యాస్ సిలిండర్లు, పెట్రోల్ ధరలు పెంచి కార్మికుల యొక్క పొట్టలు కొట్టిన బీజేపీ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తారని కార్మిక సంఘం జిల్లా సెక్రటరీగా తెలియజేస్తా ఉన్నాం.